అందరికీ నమస్కారం. ఇవాళే తెలిసింది, పెద్దమ్మ గుడి దాన్ని పీకి కట్టాలని మా తమ్ముడు పెద్దారెడ్డి ఏదో ప్రయత్నిస్తానట్టుంది. ఏమినైనా నీకేం పని లేనట్టుంది, వేరే సంపాదన ఆదాయం లేదనుకుంటున్నా. ఒకప్పుడు అదే పెద్దమ్మ గుడి వాడుకొని ఈరోజు ఎక్కడుంది డబ్బులు? పోలీస్ స్టేషన్లో ఉందనుకుంటున్నా, పెద్ద బ్యాంకులోనో ఎవరో పెట్టినారు. ఏం ఏయ్ నువ్వు చేస్తాను 2 కోట్లు ఏదో పెట్టి చేయాలని, ఎంత కావాలో 40 లక్షలు కావాలా నీకు? లేదా నీ దగ్గర లేదా? సిగ్గులే, చందాలకు పోతాను. ఓయ్ 20 లక్షలు నాది వేసుకో, నువ్వు 20 లక్షలే తిన్నావు కదరా, ఇష్టపడ్డాడు తిన్నావు, మళ్ళీ ఇది మొదలు పెట్టినావా? యాదో ఒకటి బతకాలి కదా, అలవాటు పడినావు. సిగ్గులే, చందాలు వేస్తాను అంట, చందాలు. ఇంకా వేరే పని లేదా నీకు? చందాలు కాడికి పోయినావు. ఏమి 20 లక్షలు నేను ఇస్తా, 20 లక్షలు రేపే పంపిస్తా. సిగ్గులే, పోయి అడక తింటాను. ఏం తక్కువ ఉంది నీకు? ఆ అమ్మాయి నీకు దండిగా ఇచ్చింది, కానీ ఆ అమ్మాయికి మోసం చేసినావు, తిన్నావు. చెప్పు, నువ్వు కాషన్ డిపాజిట్ కట్టాలా? నీకు కాషన్ డిపాజిట్ తెలియదు, నేను ఇస్తా అర్థం. నువ్వు అర్థం ఊర్లన్నీ నువ్వు తిరుగుతాను, ఏంటి తిరుగుతాను ఊర్లన్నీ? అర్థమై ఇంకా ఈరోజు కూడా డబ్బులు ఏడున్నాయి, ఇంకా మానుకోలేదా నువ్వు? ఆ ఊరు కూడా ఇడిపిస్తారు జనం. మానుకో మానుకో, సిగ్గులే. ఏదో ఎట్లా బతుకు బతున్నావు, ఏటికి నీ బతుక? ఊరూరు తిరిగి 50,000 30,000 కలెక్ట్ చేస్తారా? మీ నాయన పేరు చెడగొడతావురా. ఆయన పెద్దగా ఆ కాలానికి ఆయన బాగా వెలిగినాడు, బాగా వెలిగినాడు. అంటే ఇది ఒక సిస్టమా? లెక్క కలెక్ట్ చేస్తానావా? నాదే అర్థం 20 లక్షలు, నువ్వు అర్థమై కాషన్ డిపాజిట్ కట్టు. బాగుంది గుడి, తీయాలనుకుంటావు తీ, బాగా కట్టు, నేనే వద్దను. ఏడావే సందాలు అడగద్దు. సందాలు అడిగి ఏం చేయాలనుకుంటున్నావు రే? ఇప్పటికే పాపం చేసినావురా, దాన్ని డబ్బులు వాడుకున్నావు, చేయొద్దు. మీ నాయన పేరు పోగొట్టద్దు, మీ అన్న పేరు పోగొట్టద్దు దయచేసి. చేతనైతే నాది అర్థం. 40 లక్షలు కట్టాలన్నా కాషన్ మనీ, నేను 20 లక్షలు పంపిస్తా, వైట్ మనీ పంపిస్తా, బ్లాక్ మనీ కూడా పంపిను.
చందాలు పోతారా? నమస్కారం రా నీకు. మా అయ్యప్ప దగ్గర పోయినావంటే ఆయప్ప మంచోడు, ఇంకా 50,000 ఇస్తాను. నేను ఏదో అన్ని లిస్టు చూపించరు, 25 లక్షలు అంట. హాయిగా చెయ్యి, నేను ఇస్తా, నేను అర్థం ఇస్తా, 20 లక్షలు పంపిస్తా. మళ్ళీ కాల గుడి కట్టేది ఇప్పుడు తిను, ఇప్పుడు నుంచి మొదలు పెడతాను. ఆడపోయి ఈడపోయి వద్దురా నాన్న. నమస్కారం. మీ నాయన పేరు మీ అన్న పేరు చెడగొట్టకూడదు. మీ నాయన అంటే ఎప్పుడు మాకు అగ్నెస్టే, కానీ మీ అన్న అంటే రొంత నాకు ఉంది, చెడగొట్టద్దు మా అని పేరు దయచేసి. ఎప్పుడు చెప్తావు చెప్పు, నేను డీడీ పంపిస్తాను, నిజంగా పంపిస్తా, అబద్ధంగా ప్రమాణంగా అమ్మతోడు చెప్తాను, నేను పంపిస్తా 20 లక్షలు. రెడీ నాను? నువ్వు పోయి అడక తినద్దు, నువ్వు కొట్టేసేదానికి అడక తింటాను. చేత కాదు నీకు, చేత కాదా? ఇప్పుడే అంటే అప్పుడు అలవాటు ఎట్లే ఉండాలి, ఇప్పుడు కూడా మార్పు వచ్చింది చాలా. దయచేసి మానుకో. అయ్యా చందాలు ఏమి ఇవ్వాల్సిన పని లేవు, నేను 20 లక్షలు ఇస్తానా, ఆయన అర్థం వేసుకోమను. భయపడి మీరేమో సంతకాలు పెట్టినారు, వద్దు, వేరే పని చేయండి. మీ ఊర్లో కాలువలో గీలువలో లేకపోతే ఏంటివన్నీ ఉంటే ప్రజలకు సేవ చేయండి. వీడికి చేద్దండి, నేను ఇస్తా 20 లక్షలు, ఆయన 20 లక్షలు పెట్టుకోమను, చేయమను పని, నేను దాంట్లో జోలికి కూడా రాను. రైట్ అమ్మా, రే రన్నా తమ్ముడు మనుకోరా. ఇంకా ఎప్పుడు ఆ కమిషన్లకు అలవాటు అయినారు ఇంట్లో అందరూ నలుగురు, అట్లే జరుగుతుంది మనకు, ఒప్పుకోరు జనం మనల్ని. Right, thank you.